Hello friends, welcome back to our channel. Israel Palestine మధ్య దశాబ్దాలుగా యుద్ధాలు, దాడులు కొనసాగుతున్న తాజాగా జరుగుతున్న భీకర దాడులు మాత్రం ప్రపంచం మొత్తాన్ని తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఈ క్రమంలోనే భారత్లో ఉన్న మినీ ఇజ్రాయెల్ ఆఫ్ ఇండియా వార్తల్లోకి ఎక్కింది. అసలేంటి మినీ ఇజ్రాయెల్ ఆఫ్ ఇండియా? ఇది ఎక్కడ ఉంది? ఆ ప్రాంతానికి ఆ పేరు ఎలా వచ్చింది? ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య భీకర యుద్ధం సాగుతోంది. రెండు వైపుల నుంచి సైన్యాలు వైమానిక దాడులతో విరుచుకుపడుతున్నాయి. ఈ క్రమంలోనే ప్రపంచ దేశాల్లో నివసిస్తున్న ఇజ్రాయెల్ పాలస్తీనా ప్రజలు తమ వారు ఎలా ఉన్నారోనని తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అయితే భారత్లోనూ వివిధ ప్రాంతాల్లో కూడా ఇజ్రాయెల్ వాసులు నివసిస్తున్నారు. ఇక ఒక ప్రాంతంలోనైతే చాలామంది ఇజ్రాయెల్ పౌరులు ఉంటారు. అందుకే ఆ ప్రాంతాన్ని మినీ ఇజ్రాయెల్ అని కూడా పిలుస్తారు. దీంతో ఆ ప్రాంతం ఎక్కడ ఉందా అని అందరికీ సందేహమే కలుగుతోంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య జరుగుతున్న యుద్ధంపైనే చర్చ నడుస్తోంది. ఈ క్రమంలోనే మినీ ఇజ్రాయెల్ అనే ప్రాంతం ప్రముఖంగా వినిపిస్తోంది. అయితే ఈ మినీ ఇజ్రాయెల్ మన భారతదేశంలోనే ఉండటం గమనార్హం. అది హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈ హిమాచల్ ప్రదేశ్కు ఏటా ఇజ్రాయెల్ యువత భారీగా తరలివస్తోంది. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర శీతాకాల రాజధాని అయిన ధర్మశాలకు సమీపంలో ధరంకోట్ ప్రాంతానికి ఇజ్రాయెల్ వాసులతో చాలా దగ్గర సంబంధం ఉంది. అక్కడ ఉండే ప్రాంతాన్ని పర్వతాల టెల్ అవీవ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇజ్రాయెల్ రాజధాని పేరు మొదట పంతొమ్మిది వందల తొంభైలో ఇజ్రాయెల్ వాసులు ఇక్కడికి వచ్చారు. అప్పటి నుంచి ఇజ్రాయెల్కు చెందిన చాలామంది యువత ప్రతి సంవత్సరం హిమాచల్ ప్రదేశ్కు భారీగా తరలివస్తూ ఉంటారు. ఇజ్రాయెల్లో ప్రతి ఒక్కరికి సైనిక శిక్షణ తీసుకుంటారు. ఆ తర్వాత శిక్షణ పూర్తయిన తర్వాత ఏటా అధిక సంఖ్యలో యువకులు హిమాచల్ ప్రదేశ్కు వస్తూ ఉంటారు. అయితే కొందరు యువకులు చాలా కాలం ఇక్కడే గడుపుతారు. హిమాచల్ ప్రదేశ్లోని కులు పరిధిలోని కసోల్ అనే చిన్న గ్రామం ఉంటుంది. దీన్ని మినీ ఇజ్రాయెల్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలోనూ ఇజ్రాయెల్ ప్రజలు చాలా రోజులు నివసిస్తూ ఉంటారు. కులు జిల్లాలో సుమారు పదిహేను వందల మంది ఇజ్రాయెల్ ప్రజలు జీవిస్తున్నారు. హిమాచల్ ప్రదేశ్లోని ధరంకోట్తో పాటు ఢిల్లీలోని పహర్గంజ్, రాజస్థాన్లోని అజ్మీర్ ప్రాంతాలను కూడా ఇజ్రాయెల్ పౌరులు సందర్శిస్తూ ఉంటారు. ఈ ప్రాంతాల్లో ఉండే యూదుల మతపరమైన ఖబద్ హౌస్ అనే స్థలంలో ప్రార్థనలు కూడా చేస్తూ ఉంటారు. యూదుల నూతన సంవత్సరాన్ని కూడా భారత్లోనే జరుపుకుంటారు. ఇదిలా ఉంటే యుద్ధం కారణంగా కార్మికుల కొరత ఎదుర్కొంటున్న ఇజ్రాయెల్ భారత్ నుంచి వేల సంఖ్యలో నియామకాలు చేసుకుంటోంది. ఇందులో భాగంగా మరోసారి వేల సంఖ్యలో కార్మికులను నియమించుకునేందుకు భారత్కు ఇటీవల సంప్రదించిందని నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వెల్లడించింది. వీటిలో పదివేల నిర్మాణ కార్మికులు, ఐదు వేల ఆరోగ్య సంరక్షణ కోసం నియామకాలు చేపట్టనున్నట్టు తెలిపింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.